అందరికీ నమస్కారం మిత్రులారా. డ్రగ్లెస్ మెథడ్స్ అంటే ఎటువంటి మందులు వాడకుండా మనకొచ్చేటువంటి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడం ఎలా, ఏం చేయాలి అనే దానికి మన వీడియోసే సమాధానం. మన సంజీవిని ఆశ్రమంలో ఎన్నో రకాల ట్రీట్మెంట్లు ఉన్నాయి. వాటిలో sujok అని చెప్పి ఒక స్పెషల్ థెరపీ ఉంటుంది. sujok అంటే ఇది accupressure లాగే పనిచేస్తుంది. బేసికల్గా accupressure అంటే ఏంటంటే ఆ పాయింట్ని మనం సెలెక్ట్ చేసిన తర్వాత దాన్ని మనం స్టిమ్యులేట్ చేస్తూ ఉండాలి. మనం ఇంతకుముందు కూడా చూసుకున్నాం. ఆ back pain పాయింట్ అంటే ఆ పాయింట్ని సెలెక్ట్ చేసిన తర్వాత దాన్ని ప్రెస్ చేస్తూ ఉండాలి. ఐదు నిమిషాలు, పది నిమిషాలు అలా చేయాలి, తర్వాత వదిలేయాలి, అలా ఉంటుంది. కానీ ఆ పాయింట్ మనకు ఐడెంటిఫై అయిన తర్వాత ప్రాబ్లము సివియర్గా ఉంటే దాన్ని కంటిన్యూస్గా స్టిమ్యులేట్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. దాన్ని కంటిన్యూస్గా స్టిమ్యులేట్ చేయాలంటే ఒక మనిషి పెట్టి కంటిన్యూస్గా నొక్కలేరు కదా. దానికోసం క్రియేట్ చేసింది sujok థెరపీ. sujok అంటే రిమోట్ పాయింట్స్. సపోజ్ మన బాడీలో ఉన్నటువంటి అన్ని పార్ట్స్ కూడా మన చేతుల్లో, అరచేతుల్లో ప్లస్ బ్యాక్ సైడ్ ఇక్కడ కొన్ని కొన్ని స్పాట్స్లో రిమోట్ రిమోట్ పాయింట్స్లో కూడా, అంటే దాన్ని స్టిమ్యులేట్ చేస్తే డైరెక్ట్గా మన పాయింట్ స్టిమ్యులేట్ అవుతుంది. సపోజ్ హెడ్ ఉందనుకోండి, బ్రెయిన్ అండ్ హెడ్, ఈ పాయింట్ని స్టిమ్యులేట్ చేయాలి. అలాగే నెక్ అనుకుంటే నెక్ ఈ స్పాట్ ఉంటుంది, దీన్ని స్టిమ్యులేట్ చేయాలి. బ్యాక్ అనుకుంటే ఇక్కడ వస్తుంది, కాళ్ళు, నీస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్, కిడ్నీస్, అవన్నీ కూడా డైరెక్ట్గా. ఇప్పుడు కిడ్నీని స్టిమ్యులేట్ చేయాలంటే డైరెక్ట్ లోపలికి వెళ్ళి కిడ్నీని స్టిమ్యులేట్ చేయలేం కదా మనం. కిడ్నీకి సంబంధించి రిమోట్ పాయింట్ ఎక్కడైతే ఉందో దాన్ని స్టిమ్యులేట్ చేస్తే డైరెక్ట్ కిడ్నీ స్టిమ్యులేట్ చేయాలి. కిడ్నీ ఫంక్షన్ పెంచాలా, తగ్గించాలా, బ్లాడర్ని ఎన్లార్జ్ చేయాలా, రిలాక్స్ చేయాలా, డైజెస్టివ్ ట్రాక్ని క్లీన్ చేయాలా, లేకపోతే దాన్ని స్టిమ్యులేషన్ పెంచాలా, లేకపోతే గ్యాస్ రిలీజ్ చేయాలా, అలాగే మోకాళ్ళ నొప్పి ఉండి అక్కడే బ్లడ్ సర్క్యులేషన్ పెంచాలా లేదా, బాగా ఇరిటేట్ అయినటువంటి సయాటిక్ నర్వ్ని రిలాక్స్ చేయాలా, నమ్ చేయాలా, ఇలా మీరు ఏమడిగితే అది చేయొచ్చు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఈ సుజోకి seed therapy అంటారు. యాక్చువల్గా సపరేట్ సీడ్స్ ఉంటాయి. ఆ సీడ్స్ ఉన్నదాన్ని ఎక్కడైతే మనకి ఏ పాయింట్ అయితే పెట్టాలో దాని మీద పెట్టేసి అప్పుడప్పుడు నొక్కుతుండాలి. గంటకి ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఆ పాయింట్ని స్టిమ్యులేట్ చేసేది లేదు, అది అలాగే ఉంటుంది, ఆ పాయింట్ స్టిమ్యులేట్ అవుతూ ఉంటుంది. మళ్ళీ పది నిమిషాలు దాన్ని స్టిమ్యులేట్ చేయాలి. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రిజల్ట్స్ కూడా అలాగే ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఎవరి రిజల్ట్స్ వాళ్ళు ఫీల్ కావచ్చు కదా. దీనికి సపరేట్ సీడ్స్ ఉంటాయి, చూపిస్తాను నేను. ఇలా సపరేట్గా డిజైన్ చేసినటువంటి సీడ్స్ ఉంటాయి. దీనికి సెల్ఫ్ స్టిక్కింగ్ అంటారు. అంటే దీనికే ప్లాస్టర్ ఉంటుంది. ఇలా ఒక్కొక్క దాన్ని తీసేయచ్చు. ఇలా తీసి ఎక్కడైతే మనకు ఆ పాయింట్, ఏ రిమోట్ పాయింట్ అయితే ఉందో ఆ రిమోట్ పాయింట్కి డైరెక్ట్గా అంటించేయచ్చు. ఓకే, దాన్ని ఎలా చేస్తారు అనేది నేను ఈరోజు చూపిస్తాను. ఇది అరచేయి మనం తీసుకున్నప్పుడు, ఓకే, మనం ఈ రెండు మిడిల్ ఫింగర్ అలాగే రింగ్ ఫింగర్ ఈ రెండింటిని కాళ్ళ కింద డిసైడ్ చేస్తారు. ఓకే, ఈ మధ్యలో పైకి ఇలా వచ్చేది వెన్నుపూస ఉంటుంది. కాలు పైన ఇక్కడ ఇది బాడీ కింద డిసైడ్ చేస్తారు. రైట్ నీ, అది రైట్ నీ పాయింట్ పెట్టాలి. మొత్తం నీ పాయింట్ అంతా కవర్ అయ్యేటట్టు పెట్టాల్సి ఉంటుంది. దానికి ఆల్రెడీ సీడ్ వెనక వైపు ఉంది కాబట్టి దాన్ని ప్రెస్ చేయాలి. ఇప్పుడు లెఫ్ట్ నీ, డీప్గా ప్రెస్ చేయాలి, రిలీజ్, ప్రెస్, రిలీజ్. దీన్ని కూడా ప్రెస్, రిలీజ్, ప్రెస్, రిలీజ్. ఇలా అలా చేసుకోవచ్చు, లేదా ఒక్కొక్క పాయింట్ని ప్రెస్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇలా ఇది ఇలాగే ఉంటుంది, ఎందుకంటే ఇది వాటర్ ప్రూఫ్ ఉంటుంది, తడిచినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మామూలుగా తడిస్తే పర్లేదు, మరీ బకెట్ నిండా నీళ్ళలో ముంచొద్దు. ఇలా చేస్తే ఇక్కడ మనకు పాయింట్ కనిపిస్తుంది చూడండి. ఇది ప్రెస్ చేసినప్పుడు కింద ఉన్నటువంటి పాయింట్ని స్టిమ్యులేట్ చేస్తుంది. దీనివల్ల రిమోట్ పాయింట్ ఏదైతే ఉందో అది స్టిమ్యులేట్ అయిపోతుంది. మనకున్నటువంటి పెయిన్ గేట్ మెకానిజం అది కూడా యాక్టివేట్ అయిందనుకోండి, pain relief వస్తూ ఉంది. ఎటువంటి పెయిన్ కిల్లర్ వాడకుండా మనం పైదాలాజిన్ టెక్నిక్ అని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, మోకాళ్ళను కొట్టడం అనేది. దాంతోపాటు ఇది ఇంకా చేయగలిగితే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడ మన సంజీవిని ఆశ్రమంలో అయితే ఇలా pains కి వచ్చే వాళ్ళకి ఈ sujok అనేది పార్ట్ ఆఫ్ the treatment, వాళ్ళకున్న కండిషన్ బట్టి ఇస్తూ ఉంటారు. సో ఇలా మనం ఒకసారి అప్లై చేస్తే ఇది ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ప్రతి గంటకి ఐదు పది నిమిషాలు నిద్రపోయేటప్పుడు కాకుండా మిగతా అప్పుడు ఖాళీ కూర్చున్నప్పుడల్లా దీన్ని కానీ ప్రెస్ చేసుకుంటూ ఉంటే ఉన్నటువంటి రిమోట్ పాయింట్స్ యాక్టివేట్ అయిపోతాయి, మనకున్నటువంటి ప్రాబ్లం సాల్వ్ అయిపోతూ ఉంటుంది.
సింపుల్గా ఉంది కదా, ఇది ఎవరైనా అరేంజ్ చేసుకోవచ్చు. అంటే ఇటువంటివి దొరకకపోతే ఎవరైనా పెసర్లు, పెసర గింజలు కానీ, శనగ గింజలు కానీ, లేకపోతే సోయాబీన్స్ గింజలు కానీ ఇటువంటి పెట్టి దాని కానీ ప్రెస్ కానీ చేసుకుంటూ ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. కాకపోతే దాని మీద ప్లాస్టర్ లాంటిది మీరు వేసుకోవాలి. ఇవైతే రెడీమేడ్ దొరుకుతుంటాయి కాబట్టి ఇబ్బంది లేదు, ఎవరైనా యూజ్ చేయొచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా వాడచ్చు. రిజల్ట్స్ చాలా బాగుంటాయి, సింపుల్గా ఉంటుంది, రిజల్ట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు back pain, బ్యాక్ పెయిన్కి సంబంధించింది అది స్పైనల్ పాయింట్ ఉంటుంది. బ్యాక్ పెయిన్కి సంబంధించినటువంటి స్పైనల్ పాయింట్ కనిపించట్లేదు కదమ్మా. ఈ పాయింట్ మనం చూసుకోవాలి. అది పైన లంబార్, లంబార్ రీజియన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. సో కిందికి కాళ్ళు ఉన్నాయి రెండు. సో అక్కడ మనకు సయాటిక్ నర్వ్ ప్రెస్ అవుతూ ఉంటుంది. సో ఈ బ్యాక్, బ్యాక్కి సంబంధించినటువంటి పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి ముందు. సో స్పైనల్ పాయింట్ డార్సల్ దగ్గర నుంచి లంబార్ దాకా మనకు కింద రెండు వేళ్ల మధ్యలో వచ్చేది ఎల్ ఫైవ్ ఎస్ వన్కి వస్తుంది. అక్కడి నుంచి మనకు సయాటిక్ నర్వ్ డివైడ్ అవుతూ ఉంటుంది. రైట్ సైడ్ ఉండేది రైట్ లెగ్ వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ ఉండేది లెఫ్ట్ లెగ్ వెళ్తుంది. సో ఈ విధంగా మనం సయాటిక్ నర్వ్ పాయింట్స్ గీసుకోవాలి. ఇన్సైడ్ ఉంటుంది అది పూర్తిగా కింది దాకా, గోరు గోరు దగ్గరికి వెళ్ళేసరికి అది ఫుట్ అయిపోతుంది. So thigh, knees, calf muscles and foot మొత్తం ఇవన్నీ కూడా ఎక్కడైతే మనకు లాగుతూ ఉంటుందో, ఎక్కడైతే పెయిన్ ఎక్కువ ఉంటుందో అక్కడ మనం sujok పాయింట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు sujok పాయింట్స్ యూజువల్గా లంబార్ అంటే L four L five L five S వన్లో ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో మనకు L four L five S one ఈ జాయింట్ ఏదైతే ఉందో అక్కడ పెట్టాలి. అలాగే దానికి పైన ఉండేది ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్, ఇంకా కొంచెం దానికి పైన ఉండేది ఎల్ త్రీ ఎల్ ఫోర్. యూజువల్గా back pain అంటే ఇవే యూజువల్గా ఉంటాయి, డిస్క్లు బయటకు వస్తుంటాయి కాబట్టి వీటికి పెట్టాలి. ఇప్పుడు కొంతమందికి ఇలా కాకుండా కాళ్ళు లాగడం ఉంటుంది. ఇప్పుడు రైట్ సైడ్ కాళ్ళు లాగిందనుకోండి రైట్ sciatica, లెఫ్ట్ సైడ్ లాగితే లెఫ్ట్ sciatica ఉంటుంది. ఇప్పుడు ఈ జాయింట్స్ ఏదైతే నరువు ప్యాసేజ్ మనం గీసుకున్నామో సో దానికి ఇక్కడి నుంచి వరుసగా పెట్టుకోవాలి, కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ దానికని పెట్టగలరు. రైట్ ఉంటే రైటు, లెఫ్ట్ ఉంటే లెఫ్ట్.
ఎంతవరకు లాగుతుంది? సయాటిక్ నర్వ్ని మనం ఐడెంటిఫై చేసిన తర్వాత దానికి ఉండేటువంటి ఫైవ్ బ్రాంచెస్, ఒక్కొక్క బ్రాంచ్ ఒక్కొక్క దగ్గర నొప్పిస్తూ ఉంటుంది. ఫస్ట్ బ్రాంచ్ ఓన్లీ హిప్ వరకే ఇస్తుంది, సెకండ్ బ్రాంచ్ థైలోకి వెళ్తుంది, థర్డ్ బ్రాంచ్ నీ దాకా వస్తుంది, fourth branch calf muscle, fifth branch big toe బొటన వేలు వరకు వస్తూ ఉంటుంది. సో ఈ పాయింట్స్ని మనము స్టిమ్యులేట్ చేసుకోవాలి. మనకున్న దాన్ని బట్టి పెయిన్ ఉంటే అప్లై చేసుకోవాలి. ఒకవేళ రెండు వైపులా ఉందనుకోండి, రెండు రెండు వైపులా మనం అప్లై చేయాలి. ఇదే పాయింట్స్ని ప్రెస్ చేసుకుంటూ ఉండాలి యాక్చువల్గా, ఎందుకంటే ఒకసారి మనం అప్లై చేస్తే అది ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఉంటుంది కాబట్టి దాన్ని ప్రెస్ చేసుకోవాలి. ఇవి సింపుల్ పాయింట్స్, ఎవరైనా నేర్చుకోవచ్చు. దీనికి ఏమి పెద్ద టెక్నిక్ కావాల్సిన అవసరం లేదు, సైంటిఫిక్ నాలెడ్జ్ ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ బ్లైండ్గా చేసుకున్నా కానీ దీంతో వచ్చేటువంటి రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి. అది దీంతో ఉన్నటువంటి ప్లస్ పాయింట్. ముఖ్యంగా వీటితో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అది మెయిన్. సో ఆ పాయింట్స్ ఏదైతే మనం ఇప్పుడు పెట్టేసామో ఆ పాయింట్స్ని మనం ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ప్రతి గంటకి పది నిమిషాలు మినిమం పెట్టుకోవాలి. అలాగా దాన్ని ప్రెస్ చేస్తూ ఉంటే మీకు సయాటిక్ నర్వ్ అనేది స్టిమ్యులేట్ అవుతూ ఉంటుంది. లాగడం కానీ, తిమ్మిళ్ళు ఎక్కడం కానీ, మంట మండడం కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అవి చాలా ఈజీగా క్లియర్ అవుతూ వస్తాయి. దీన్ని ఎవరికి ఎక్కువ ప్రాబ్లం ఉందంటే ఎక్కువ చేయాలి. మధ్యలో లంబార్ కూడా ప్రెస్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే అక్కడ ఎల్ ఫైవ్ ఎస్ వన్ నుంచి మనకు ఫస్ట్ బ్రాంచ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి అక్కడి నుంచే మనం ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా పైనుంచి కిందికి వెళ్ళాలి తప్ప కింది నుంచి పైకి రావద్దు. ఇలా రెండు చేతులకి ఉన్నప్పుడు రెండు చేతులు కలిపి కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఒకదానికొకటి ఆపోజిట్లో ప్రెస్ అయిపోతాయి. ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఇండివిజువల్గా చేయకపోయినా కానీ రెండు ఒకేసారి. ఇప్పుడు ఒక్కొక్కటి పది నిమిషాలు అనేసరికి ఇరవై నిమిషాలు టైం పడుతుంది కదా, ఇలా కలిపి మనం కానీ ప్రెస్ చేసామనుకోండి పది నిమిషాల్లోనే రెండు చేతులు రెండు కాళ్ళు మనం ప్రెస్ చేసినట్టు అవుతుంది. లంబార్ దీన్ని ప్రెస్ చేయాలి, కొంచెం డీప్గా ప్రెస్ చేయాల్సి ఉంటుంది. దీన్ని ఓన్లీ పై పైన ప్రెస్ చేస్తే ఆ పాయింట్ అనేది స్టిమ్యులేట్ కాదు. కంపల్సరీ డీప్గా ప్రెస్ చేసుకోగలిగితే రిజల్ట్స్ అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. neck pain, మనకు neck pain ప్రాబ్లం ఉన్నప్పుడు యూజువల్గా ఇది బిగ్ టో, సారీ బొటనవేలు దగ్గర నుంచి కింది దాకా ఇక్కడ దాకా ఏదైతే ఉంటుందో దీన్ని నెక్ రీజియన్ అంటాం మనం. ఇది హెడ్, హెడ్కి సంబంధించింది. ఇది కిందికి మెల్లగా ఇది బ్రెయిన్ వస్తుంది, ఇక్కడ దాకా హెడ్, ఇది నుంచి నెక్ రీజియన్. సో మనకు పెయిన్ ఉన్నదాన్ని బట్టి మనం చెప్పుకున్నాం కదా, సి వన్ నుంచి సి సెవెన్ వరకు ఈ పాయింట్ ఉంటుంది. సో దీన్ని మనం ఎక్కడైతే పెయిన్ ఉంది, ఇప్పుడు సి సెవెన్ డి వన్ ఇక్కడికి వస్తుంది, So C six C seven, C five C six, C four C five, C three C two ఇలా మనకు కింద మొత్తం సెవెన్ మనం గుర్తుగా పెట్టుకోగలిగితే ఎక్కడ పెయిన్ ఉంది. యాక్చువల్గా దీన్ని చేసేటప్పుడు కూడా మీకు neck pain ఉన్నప్పుడు ముందు దీన్ని ప్రెస్ చేశారనుకోండి, మీకు తెలుస్తుంది, పాయింట్ అనేది తెలిసిపోతుంది. ఎక్కడైనా టెండర్ ఉందంటే అది యాక్చువల్గా మనకు ప్రాబ్లం ఉన్నటువంటి రిమోట్ పాయింట్ అని అర్థమవుతుంది. ఇలా జనరల్గా చేసుకునే దానికన్నా కూడా ఇలా ప్రెస్ చేసి చూసుకోవాలి. ఒక్కొక్క పాయింట్ కాస్త డీప్గా ప్రెస్ చేసి చూస్తే ఎక్కడైనా సరే బాగా ఏదో లోపల ముళ్ళు ఉన్నట్టు మీకు ప్రెస్ అవుతుంది. సో అటువంటి పాయింట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి నెక్ పాయింట్స్కి మనం sujok పాయింట్స్ పెట్టుకోవచ్చు. సి సిక్స్ సి సెవెన్ కింది నుంచి పైకి వెళ్దాం. ఎక్కడ మనకు ప్రాబ్లం ఉంది అనే దాన్ని బట్టి దాన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు పర్టికులర్గా ఇది జనరల్గా నెక్ మొత్తాన్ని పెట్టేసుకోవడం ఎలా ఉంటుంది, అలా కాకుండా మీరు వాడగా వాడగా మీకు ఎక్స్పర్టైజేషన్ వచ్చిందనుకోండి, దాంట్లో స్పెసిఫిక్గా ఎక్కడ ఏ పాయింట్ అయితే టెండర్గా ఉంది, ఏ పాయింట్ కరెక్ట్గా ఉందో తెలుసుకోగలిగితే ఇన్ని పెట్టాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా ఆ పాయింట్ని మీరు స్టిమ్యులేట్ చేస్తే సరిపోతుంది. పెట్టేసిన తర్వాత దాన్ని ప్రెస్ చేయాలి, కొంచెం డీప్గా వెళ్ళాలి, పైన స్కిన్ మీద నుంచి లోపల బోనుకు తగిలినట్టు వెళ్ళాల్సి ఉంటుంది. అలా చేస్తూ ఉంటే ఎవరిది వాళ్ళే చేసుకోవచ్చు, వేరే వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. దీంట్లో గంటకి పది నిమిషాల వంతున కానీ ప్రాక్టీస్ కానీ చేయగలిగితే ఉన్నటువంటి neck pain తగ్గడం మీరే చూస్తారు. అంటే భుజాలకి రావడము, ప్లస్ చెయ్యి లేపలేకపోవడము, చెయ్యి అంతా లాగినట్టు కావడం, తిమ్మిర్లెక్కినట్టు ఉండడం, మంటలు మండడం, ఇటువంటివి. అంటే ఏ నరువు ప్రెస్ అయినా ప్రాబ్లం లేదు సర్వైకల్లో. మనకు లోపలికి వెళ్ళి మెడ లోపలికి వెళ్ళి చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇవన్నీ కూడా మనం ప్రెస్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా అవే కరెక్ట్ అయిపోతూ ఉంటాయి. ఇది క్యూరేటివే కాకుండా డయాగ్నోస్టిక్ మెథడ్ కూడా పనిచేస్తుంది. మీకు neck pain వచ్చిందనుకోండి, ఇలా మీరు ఉన్నటువంటి పాయింట్స్ని స్టిమ్యులేట్ చేసుకొని ఏ పాయింట్ అయితే ఎక్కువ పెయిన్ ఉందో అక్కడ ప్రాబ్లం ఉన్నట్టు లెక్క. చాలా కేసులు మేము ఇలా చూసాం, ఎక్స్రేలు కానీ ఎంఆర్ఐలు కానీ తీసుకోకుండా జస్ట్ ఇక్కడ ప్రెస్ చేసి అది ఏ పాయింట్లో డిస్క్ బయటకు వచ్చిందో డయాగ్నోజ్ చేయొచ్చు. అలా చూసుకొని మళ్ళీ మీరు ఎక్స్రేలు కానీ చూసుకుంటే ఎగ్జాక్ట్గా మీకు తెలిసిపోతుంది. కాబట్టి దీన్ని ఇరవై నాలుగు గంటలు అలాగే ఉంచుకొని ప్రెస్ చేసుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు తీసేయాలి. తీసేసి మళ్ళీ ఇంకోసారి రైట్ సైడ్ మీకు neck pain ఉంటే రైట్ హ్యాండ్కి వాడుకోవచ్చు, లెఫ్ట్ ఉంటే లెఫ్ట్ వాడుకోవచ్చు. రెండు వైపులా మీరు ఏది వాడుకున్నా కానీ పొజిషన్ మాత్రం అదే ఉంటుంది, ప్లేస్ అయితే అదే ఉంటుంది. దీన్ని చేస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఎవరైనా చేసుకోవచ్చు.